Hello friends, welcome back to our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. సో నేను ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, ఆల్రెడీ టైటిల్లో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నేను విశ్వకర్మ అంటే మోడీ గారు పెట్టిన విశ్వకర్మ లోన్ గురించి అయితే చెప్పాలని అనుకుంటున్నాను అనమాట. సో మనకు తెలిసిన విషయాలు కొంచెం అలా అలా షేర్ చేస్తే బాగుంటుంది కదా, తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది అనేసి అని ఈ video అయితే చేస్తున్నాను అనమాట. సో చాలామంది అనుకుంటున్నారు అనమాట, ఇది మనకు పనికిరాదేమో, మనం పెట్టలేమేమో, మనకు రాదేమో అని అనుకుంటున్నారు. సో విశ్వకర్మ లోన్ దేనికి అనేసి అని అంటే ఫస్ట్ చెప్పేస్తాను. అలాగే ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఎవరెవరు ఎలిజిబుల్ అనేసి అని కూడా చెప్తాను అనమాట. ఎవరెవరికి వర్తిస్తుంది ఈ లోన్ అనేది అది కూడా చెప్తాను. సో video ను ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను ఏంటి అనేసి అని. పిఎం మోడీ గారు ప్రవేశపెట్టిన లోన్ అనమాట ఇదైతే. సో పిఎం నుంచి వస్తుంది కాబట్టి మనకి ఇది ఏ ఏ స్టేట్లో వస్తుంది ఏంటి అనేసి అని ఎలా తెలుస్తుంది అని అంటే, అంటే ఎవరికి ఏ డిస్టిక్ వాళ్ళకి, ఏ ప్లేస్ వాళ్ళకి వస్తుంది, ఎవరైనా పెట్టుకోవచ్చా ఏంటి అనే విషయం కూడా చెప్తాను. సో మనకేంటంటే ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి ఏంటి అనేసి అని అంటే నెట్ సెంటర్స్లో చేస్తున్నారు, అలాగే మీ సేవలో చేస్తున్నారు, అలాగే రీసెంట్గా కొంతమందికి ఏంటంటే సచివాలయాల్లో కూడా చేస్తున్నారంట. సో మీరు ఎవరైనా చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ విజిట్ అవ్వండి, వాళ్ళు మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తారు. నేను కొన్ని డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. సో నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. సో ఏంటి ఫస్ట్ ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకి ఒక పదిహేను నుంచి ఒక పద్దెనిమిది రకాల వృత్తుల వాళ్ళకనమాట. తాపి పని చేసుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే కుండలు చేస్తారు కదా కుమ్మరోళ్ళు వాళ్ళకి కానివ్వండి, లేకపోతే చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, ఈ వలలు అవి వేసుకు అల్లుతారు కదా వాళ్ళకి కానివ్వండి, చేతి పనులు చేసుకునే వాళ్ళకి కానివ్వండి, మళ్ళీ ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి వాళ్ళకి కూడా ఉందన్నమాట. ఇలాగా పాలు అమ్ముకునే వాళ్ళు, లేకపోతే ఇలాగ చాలా రకాలన్నమాట. ఇంటి దగ్గర ఉండి చేతి పనులు చేసుకునే, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు అని అంటాం కదా, ఓన్ బిజినెసెస్ చేసుకున్న వాళ్ళం అంటాం కదా, వాళ్ళకి ఇవన్నీ వర్తిస్తుంది అనమాట. వాళ్ళందరూ ఇందులోకి వస్తారు, ఈ దీనికి ఎలిజిబుల్ అనమాట. సో మీరు ఏంటంటే కొంచెం మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేదని మనము అక్కడ ఇస్తే సరిపోతుంది. అలాగే ఇంత ఇన్ని రకాల వాళ్ళకి ఇస్తున్నారు. సో ఎంత ఇస్తున్నారు ఏంటి అని అంటే వన్ ల్యాక్ ఇస్తారనమాట. ఫస్ట్ మనకి లోన్ అనేది ఒక లక్ష రూపాయలు ఇస్తారు, తర్వాత మూడు లక్షలు ఇస్తారంట, సారీ తర్వాత రెండు లక్షలు ఇస్తారు. ఇలాగ మొత్తంగా అయితే ఈ లోన్ మనకి విశ్వకర్మ లోన్ అయితే త్రీ ల్యాక్స్ అయితే ఇస్తారని చెప్పారనమాట. మనము ఎలా కట్టాలి, ఎక్కడ కట్టాలి, ఎలా అప్లై చేయాలి అనేది చెప్పాను కదా. సో ఎలా కట్టాలి, మనకి ఎలా ఇస్తారు అనేది కూడా చెప్తాను ఇప్పుడు. సో ఎంతమంది ఎలిజిబుల్ అని అంటే కూడా చెప్పాను కదా. సో ఏజ్ లిమిట్ ఏంటంటే ఎయిటీన్ నుంచి ప్లస్ అనమాట. పద్దెనిమిది సంవత్సరాలు అయితే కంప్లీట్ అవ్వాలి ఈ ఈ విశ్వకర్మ లోన్కి అప్లై చేసుకోవాలని అనుకుంటే కనుక తర్వాత మన ఆధార్ కార్డు తోటి అయితే మనము అప్లై చేసుకోవచ్చు. అలాగే మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలి. సో మనకి ఎందుకంటే మన లోన్ అంటే మనకు కంపల్సరీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి కాబట్టి అవన్నీ తీసుకొని మనమైతే మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అక్కడికైతే వెళ్ళండి. సో తర్వాత ఇంకా డీటెయిల్స్లోకి ఏంటి వెళ్తే ఏంటంటే ట్రైనింగ్ అనేది ఉంటుందా అని చాలామంది క్వశ్చన్ అనమాట. సో దీనికైతే ఏంటంటే మీరు ఏది ఏ కేటగిరీ ఎంచుకొని దేనికోసం అయితే మీరు పెట్టుకుంటున్నారో లోన్ అనేది అప్లై చేసుకుంటున్నారో, దేని అంటే దేని నిమిత్తం అయితే మీరు లోన్ అప్లై చేసుకుంటున్నారో సో దాని గురించి ఒక ఫిఫ్టీన్ డేస్ అనమాట. ఫిఫ్టీన్ డేస్ అనేది మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారంటండి. ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకైనా సరే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మనకి అది తర్వాత ప్రాసెస్ అనేది చేస్తారంట. కంపల్సరీ అయితే ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. లేకపోతే వేరే వేరే ఏదైనా పెట్టుకున్న వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు అయితే కనుక వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ అయితే ట్రైనింగ్ అయితే ఉంటుందంట. ఇచ్చిన తర్వాత మనకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్కి సంబంధించిన మనకి మెటీరియల్ అనేది మనకి వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మిషన్ కొన్ మిషన్ కుట్టుకుంటున్నాను అనేసి నేను పెట్టుకున్నాను అనుకోండి, నాకేం చేస్తారంటే మిషన్కి సంబంధించి అంటే మిషన్ కొనుక్కోవడానికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అనేది మనకు అలా ఇస్తారనమాట. సో ఇది ఇందులో ఇంకా మనకి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక మీకు ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోతే కనుక మీరు ఖచ్చితంగా మీరు నెట్ సెంటర్కి వెళ్ళి లేకపోతే సచివాలయంలోకి వెళ్ళి కనుక్కోవచ్చు. చెప్పాను కదా ట్రైనింగ్ అనేది ఇస్తారనేసి అని. ఆ తర్వాత మనము ఎంత ఎప్పటి వరకు ఎంత టైం కట్టాలి, మనం అసలు కట్టొచ్చా మళ్ళీ కట్ట కట్టనక్కర్లేదా అనేసి అని అనుకుంటారు, కామెంట్ చేస్తారేమో, అందుకే ముందే చెప్పేస్తున్నాను. సో మనకి వన్ ల్యాక్ ఇస్తారు కదా, వన్ ల్యాక్ని ఎంత టైంలో కట్టాలి అని అంటే పద్దెనిమిది నెలలు అనమాట. ఎయిటీన్ మంత్స్లో అయితే మనము ఇదంతా కూడా కట్టుకోవచ్చు. ఒక ఫైవ్ పర్సెంట్ వడ్డీతో అయితే మనకి ఇస్తున్నారు అనమాట ఇది. ఆ ఫైవ్ పర్సెంట్ వడ్డీ కూడా మనకి మళ్ళీ మళ్ళీ మనకి తిరిగి మళ్ళీ అది బోనస్గా అయితే మనకి ఇస్తారని అనేసి అని చెప్పుకుంటున్నారు. మరి అది ఎంతవరకు ఏంటి అని మనకు కూడా తెలియదు అనమాట. సో మనకి ఇంకా లాస్ట్ డేట్ ఎప్పుడు ఏంటి అనేసి అని ఇంకా కన్ఫర్మ్గా తెలియదు నాకైతే. సో అప్లై చేసుకోవడానికైతే టైం ఉంది. ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక విశ్వకర్మ లోన్కి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో అప్లై చేసుకుంటే ఏంటంటే మనకి ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ అని అన్నారు, కానీ ఆ ఫిఫ్టీన్ డేస్ ఎక్కడ ఇస్తారు ఏంటి అనేసి అని డీటెయిల్స్గా అయితే తెలీదు. సో మీ మండలాన్ని బట్టి లేకపోతే మీరుంటున్న ప్లేస్ని బట్టి అదైతే డిసైడ్ అవుతుందనంట. అలాగే కుట్టు మిషన్ గురించి చాలామంది నాకు కమెంట్ చేశారు. ఎందుకంటే లాస్ట్ లాంటి video ఒకటి పెట్టాను అనమాట నేను. పెడితే కుట్టు మిషన్ ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తున్నారంటే నిజమేనా అనేసి అని అడిగారు అనమాట. సో దాని గురించి అయితే నేను కనుక్కున్న తర్వాత నేను ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఎందుకంటే ఇది మన కేటగిరీ కాదు, అంటే ఇలా జాబ్ ఆపర్చునిటీస్ గురించి చెప్పడం మన ఛానల్లో కాదు కాబట్టి. కాకపోతే నా ఛానల్లో చాలామంది ఇలాగా అడుగుతారు కదా, ఇలాంటి ఆపర్చునిటీ గురించి చూసే వాళ్ళు ఉంటారు. సో మనకి తెలిసింది కొంచెం అలా అలా చెప్తే బాగుంటుంది కదా అనేసి అని నేను చిన్న video అయితే చేస్తున్నాను అనమాట. సో నా ఇంట్లో చిన్న కిరాణా లాగా పెట్టుకున్న వాళ్ళు, ఇలా పాల వ్యాపారం చేసుకున్న వాళ్ళు, లేకపోతే ఇడ్లీ కొట్లు పెట్టుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ లోన్ అయితే అప్లై చేసుకోవచ్చు, విశ్వకర్మ లోన్ అనేది. సో ఇక్కడ మీకు సచివాలయాలు అయితే మీకు చెప్తారంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ లోన్కి అప్లై చేసుకోండి. ఫస్ట్ అయితే మీకు వన్ ల్యాక్ అయితే ఇస్తారు, ఎయిటీన్ మంత్స్లో కట్టాలి. తర్వాత టూ ల్యాక్స్ ఇస్తారంట. మనకి ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అంటే వన్ ల్యాక్ అనేది మీరు కట్టేసిన తర్వాత అప్పుడు మీకు మళ్ళీ టూ ల్యాక్స్ లోన్ అనేది మీకు ఇస్తారు. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది వాళ్ళు నెక్స్ట్ చెప్తారు. ఎందుకంటే మనకి ఒక ప్రాసెస్ అయిపోయిన తర్వాతే కదా మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అనేది ఎంటర్ అయ్యేది. సో అలా ఉంటుంది అనమాట. సో ఇందులో అయితే ఇలా ఉంటుంది. విశ్వకర్మ లోన్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు కట్టుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి.
ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఇది స్టార్ట్ అయ్యి చాలా మంత్స్ అయితే అయిపోయిందండి. అంటే ఈ లోన్ గురించి వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారనమాట. ఇంకా ఏంటంటే దీంట్లో ఆల్రెడీ మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు అయితే అప్లై చేసుకుని ఉండుంటారు కదా చాలామంది కూడా. అంటే స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్ అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు ఎక్కువ వాళ్ళకి ట్రైనింగ్ అయితే జరుగుతుంది అనమాట. అంటే త్రీ మంత్స్ ముందు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ జరుగుతుంది. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా కంగారు పడకండి, మాకు ఫోన్ చేయట్లేదు లేకపోతే మాకు ఎలాంటి రాలేదు, కాల్ రాలేదు అనేసి మీరు కంగారు పడకండి. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచెస్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మీకు కాల్ చేస్తారు. ఇప్పుడు ఈ వన్ మంత్ టూ మంత్స్లో అప్లై చేసుకున్న వాళ్ళకైతే.
ఓకేనా? ఈ video మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే కనుక మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ video మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కానీ ఎవరికైనా అవసరం అనుకుంటే కనుక వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.